తమకు ఎటువంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా 100 అడుగుల రోడ్డు పనులకు తాము నివసిస్తున్న ఇంటిని పూర్తిగా కొట్టేయాలని కొలతలేశారని చిత్తూరు నగరం పలమనేరు రోడ్డులోని న్యూట్రన్ ఫ్యాక్టరీ ఎదురుగా ఉన్న నివాసితులు తెలిపారు. ఈ మేరకు వారు తమకు న్యాయం చేయాలంటూ స్థానిక సచివాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో వినతిపత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ మార్కు చేసిన విధంగా వాళ్ళ నివాసం ధ్వంసం చేస్తే నివసించడానికి గజం స్థలం కూడా ఉండదని, తమకు న్యాయం చేయాలని వారు కోరారు.
నమస్కారము. మేము న్యూట్రన్ ఫ్యాక్టరీ ఎదురుగా ఉండే ప్రజలు. మేము ఏదో పనులు చేసుకుంటూ, చిన్న చిన్న పనులు చేసుకుంటూ కష్టపడి ఇల్లు కట్టుకున్నాము. మాకు 100 అడుగులు రోడ్డు పోతుంది అని మాకు ముందుగా చెప్పలేదు. మేమంతా ఇల్లు అంతా ఇప్పుడు కట్టేసిన తర్వాత ఇప్పుడు 100 అడుగులు రోడ్డు అని మార్క్ చేసి పోయినారు. మాకు ఇంట్లో సగం కూడా మిగలదు. మాకు వేరే ఇల్లు లేవు. మేము ఎక్కడ పోయి నివసించాలా? మాకు న్యాయం జరగండి సార్.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ 699, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ 599 రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి శుభమస్తు షాపింగ్ మాల్, VRC centre, Nellore.